ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నమస్కారం నా ప్రియమైన మిత్రులారా, మాతా మా కుటుంబ సభ్యులందరికీ మా ఈ ప్రత్యేకమైన జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. ఇప్పుడు గట్టిగా పలకండి, ప్రేమతో జై మా దుర్గా అని, భక్తి శ్రద్ధలతో జై మా దుర్గా అని పలకండి. అలాగే కామెంట్ సెక్షన్ లో కూడా జై మా దుర్గా మాత అని కామెంట్ చేయండి. ఈ జ్ఞానవంతమైన జ్యోతిష్య కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమగా ఆహ్వానిస్తున్నాం. మీరు సంతోషంగా ఉన్నారో లేదో దయచేసి చెప్పండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే దాచిపెట్టకండి, ఎందుకంటే ఈ ఛానల్ మీ సమస్యలను పరిష్కరించడానికి పూర్తి ప్రయత్నం చేస్తుంది. మీరు ఎప్పుడు అమ్మా దుర్గాదేవి అనుగ్రహంతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. తులారాశి వారికి ఇకపై జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. మీ శత్రువులకు గట్టి దెబ్బే తగులుతుంది. వారి అహంకారం కర్రతో విరగకొట్టబడుతుంది. మీ ముందు వారి తల వంగి ఉంటుంది. మీరు సరిగ్గానే విన్నారు. ఒక అద్భుతమైన సంఘటన జరగబోతుంది. ఇప్పటి వరకు రహస్యంగా ఉన్న కొన్ని విషయాలు బయటపడుతున్నాయి. ఈ సంఘటన చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీ శత్రువు ఈ ప్రపంచంలోనే చాలా పెద్ద మూర్ఖుడు. కానీ తను చాలా తెలివైన వాడని అనుకుంటున్నాడు. అతను నేరుగా దేవుడితో గొడవ పెట్టుకుంటున్నాడు. కానీ ఆయనకు తెలియదు, దేవుడు ఎవరితోనూ గొడవ పెట్టుకోడు. ఆయన కర్రతో దెబ్బలు కొడతాడు. అందుకే ఇప్పుడు మీ శత్రువులకు గట్టి దెబ్బలు తగులుతున్నాయి. వారి గర్వం అంతా అణిగిపోతుంది. అతను కావాలని ఇతరులకు ఎంత బాధ కలిగించాడో ఇప్పుడు అదే బాధను తిరిగి పొందబోతున్నాడు. ఎందుకంటే అతను ఇప్పుడు కర్మల చక్రంలో చిక్కుకున్నాడు కాబట్టి. కర్మల చట్టంలో పడితే మన గుర్తింపు ఏర్పడుతుంది లేదా పూర్తిగా పోతుంది. ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. మిత్రులారా, మీరు కేవలం నిశ్శబ్దంగా ఈ వీడియో చూడండి. ఈ రోజు మీరు ఈ సంఘటనను చూడండి. మీరు వారిపై దయ చూపవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు వారికి బుద్ధి వస్తుంది. అవును, మీ మనసుకు నచ్చే ఒక జ్యోతిష్య కార్యక్రమాన్ని మేము తీసుకొచ్చాము. అందుకే ఈ శుభ సందర్భంలో కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత అని కామెంట్ చేసి ఛానల్ను లైక్ చేయండి. మన చేతులు జోడించి ఇలా ప్రార్థిద్దాం. అమ్మా దుర్గామాత, మమ్మల్ని మా శత్రువుల నుండి ఎప్పుడు రక్షించు. నీ దయ మాపై ఎప్పుడు ఉంచు. మా కుటుంబానికి ప్రేమను ఇవ్వు అని కామెంట్ చేయండి. మీరు మనస్ఫూర్తిగా జయ దుర్గా అని పలికితే ఆమె మిమ్మల్ని ఎప్పుడు నిరాశపరచదు. మీ శత్రువుల ఆచారాలు, అలవాట్లు, నియమాలు అన్నీ మారిపోయాయి. ఎందుకంటే ఇప్పుడు వారికి నాలుగు వైపులా చీకటి కనిపిస్తుంది. వారు ఒక పెద్ద కష్టంలో చిక్కుకుపోతారు. దాని నుండి బయటపడడానికి వారికి చాలా కష్టమవుతుంది. అతను చాలా మందిని అనవసరంగా ఇబ్బంది పెట్టాడు.
ఇది నిజంగా చాలా బాధాకరం. మన దుర్గామాతకు ఎంత త్వరగా కోపం వస్తుందో మీకు తెలుసు. ఆమెకు కోపం వస్తే అంతా కదిలిపోతుంది, అందరి ఊపిరి కూడా ఆగిపోతుంది. కర్మలకు రాజైన మన శనిదేవుడు అని మీకు బాగా తెలుసు. కానీ కొన్నిసార్లు మన దుర్గామాత కర్మలను ఖచ్చితంగా చూస్తుంది. ఏదైనా సమస్య కనిపిస్తే ఆమె దానిని పరిష్కరిస్తుంది. ఇప్పుడు అలాగే పరిష్కరించబడుతుంది. ఈ రాశిలోని అందరూ ఈ నిర్ణయం చూసి చాలా సంతోషిస్తారు. ఎందుకంటే న్యాయం జరగబోతుంది. ఈ రోజుల్లో ప్రజలు సులువైన మార్గంలో వెళ్తే త్వరగా విజయం సాధించవచ్చని అనుకుంటారు. సరళమైన మార్గంలో కష్టాలు ఉంటాయని అనుకుంటారు. కానీ వారికి తెలియదు, సరళమైన మార్గం కష్టాలను ఇచ్చినా అది మనల్ని తెలివైన వారిగా చేస్తుంది. మనకు చాలా జ్ఞానం లభిస్తుంది. ఆ తరువాత మనం చాలా సులభంగా విజయం సాధిస్తాము. అందుకే ధైర్యం లేనివారు, నిజాయితీ లేనివారు మాత్రమే వంకర మార్గంలో వెళ్తారు. నిజాయితీగా ధైర్యంగా ఉన్నవారు ఎప్పుడూ సరళమైన మార్గాన్నే ఎంచుకుంటారు. వారే ఒకరోజు విజయం సాధిస్తారు. అందుకే మీరు కూడా తెలివి తక్కువగా వంకర మార్గంలో వెళ్తున్నా, నిజాయితీగా లేకపోయినా ఈ ఆనందం కేవలం 2 రోజులు మాత్రమే ఉంటుంది. ఆ తరువాత మళ్ళీ అదే బాధలు వస్తాయి. అందుకే ఎప్పటికీ ఆనందంగా ఉండాలంటే దేవుని మార్గంలో నడవాలి, ఆయన మాటలను పాటించాలి. అప్పుడు మీరు ఆనందం కోసం ఎదురుచూడరు. విజయం మీ చేతుల్లో ఎప్పుడు ఉంటుంది. ఈ రోజు మీరు మీ కళ్లతో చూడబోయే దెబ్బలు అందర్నీ ఆశ్చర్యపరుస్తాయి. అయితే ఆ దెబ్బ ఎవరి మీద పడుతుందో వారు పూర్తిగా మారిపోతారు. మళ్ళీ ఎప్పుడూ తప్పు చేయరు. ఒక విధంగా చూస్తే దేవుడు ఈ సంఘటనను జరగడం అవసరమని భావిస్తారు. ఎందుకంటే ప్రజలు తమ ఉద్దేశాలను మార్చుకున్నప్పుడు, తమను తాము చెడ్డవారుగా మార్చుకున్నప్పుడు దేవుడు 1 లేదా 3 సార్లు హెచ్చరికలు ఇస్తాడు. నీ అలవాటును మార్చుకో, నీ ఉద్దేశాలను మార్చుకో అని ఆయన చెబుతాడు. జీవితంలో ఏమి జరుగుతుందో కళ్ళు తెరిచి చూడు అని చెప్తారు. కళ్ళు తెరిచి చూసిన వారు తమ అలవాటును మార్చుకుంటారు. వారి జీవితం మళ్ళీ మంచిగా మారుతుంది. అందుకే కొంతమందికి ఇది ఒక హెచ్చరిక, కొంతమందికి శుభవార్త. ఎవరికి ఏమి లభిస్తుందో రాబోయే రోజులలో తెలుస్తుంది. అయితే మీకు ఒక జ్ఞానం లభించింది, దాని గురించి మాట్లాడుకుందాం. ఈ విషయం ఎప్పుడు గుర్తుంచుకోండి. మీరు ఇతరుల నుండి ఆశిస్తే ఓడిపోతారు. మీ మీద మీరు నమ్మకం ఉంచుకుంటే గెలుస్తారు. మీరు జీవితంలో ఏమి చేయాలి అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు ఏ పని అయినా మీ మీద నమ్మకం ఉంచి చేస్తే విజయం సాధిస్తారు. ఇతరులపై ఆధారపడి చేస్తే మీరు ఓడిపోవాల్సి వస్తుంది. అందుకే ఎవరి నుండి ఏమి ఆశించకండి. మీ మీద మాత్రమే నమ్మకం ఉంచుకోండి. ప్రజలు తమ పని పూర్తయితే మీ పేరును కూడా మర్చిపోతారు. ఈ ప్రపంచం ఎంత స్వార్థంతో నిండి ఉందో ప్రేమ అంతగా లేదు. మీకు ఎప్పుడైనా పని ఉంటే ఆ వ్యక్తి మీ గురించి గొప్పగా మాట్లాడతాడు, పొగుడుతాడు, మీతో కలిసి ఉంటాడు. కానీ వారి పని అయిపోగానే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాడు. మిమ్మల్ని ఎప్పుడు కలవనట్లుగా మర్చిపోతారు. పని అయిపోయిన తర్వాత మనుషులు దేవుడినే మర్చిపోతారు. వీళ్ళంతా మిమ్మల్ని ఇష్టపడిన వారి ముందు ఎప్పుడు సంతోషంగా ఉండండి. ఎందుకంటే మీ ఆనందం వారిని ప్రశాంతంగా ఉండనివ్వదు. మీరు బాధల్లో ఉంటే, మీ ముఖంలో ఆనందం లేకపోతే మిమ్మల్ని ఇష్టపడని వారు మీ జీవితాన్ని ఒక ఆటగా చూస్తారు. మీ పరిస్థితిని చూసి ఇంకా ఆనందిస్తారు. అందుకే మిమ్మల్ని ఇష్టపడని వారి ముందు ఎప్పుడు సంతోషంగా ఉండండి. మీ ఆనందమే వారి ప్రశాంతతను దూరం చేస్తుంది. వారు ఆనందంగా ఉండలేరు. వారు ఇలా అనుకుంటారు, అంత కష్టంగా ఉన్నా కూడా నవ్వుతున్నాడు, అతని జీవితంలో ఏదో ఉంది. అందుకే మీ జీవితంలో ఎంత బాధ, కష్టం, ఇబ్బంది ఉన్నా మీ నవ్వును మాత్రం మీ ముఖం నుండి పోనివ్వకండి. ఎందుకంటే మీ నవ్వే ప్రజలకు మీ జీవితంలో ఏమి జరుగుతుందో తెలియజేస్తుంది. జీవితంలో మిమ్మల్ని వదిలి వెళ్ళిన వారి కోసం బాధపడకండి. ఒక వ్యక్తి మిమ్మల్ని వదిలి వెళ్ళాడు అంటే అందరూ అలాగే ఉంటారని కాదు. మంచి రూపు కంటే మంచి మనసు చాలా ముఖ్యం. రూపు వయసుతో పాటు మారుతుంది, కానీ మంచి మనసు జీవితాంతం మీతో ఉంటుంది. రూపం కోసం ఎప్పుడు అహంకారం పడకూడదు. ఎందుకంటే ఈ శరీరం మట్టిది. అందుకే జీవితంలో రూపం ముఖ్యం కాదు. స్నేహితులారా, అలంకరణతో ప్రజలు సంతోషిస్తారు, కానీ దేవుడు మనసుతో సంతోషిస్తాడు. వీలైనంత సంతోషంగా ఉండండి. మీ మనసు మంచిదైతే మీ జీవితంలో ఎప్పుడు చెడు జరగదు అని మీ మీద మీరు నమ్మకం ఉంచుకోండి. మీ మంచి మనసు, మీ మంచి పనులు, మీ కష్టం చాలా గొప్పవి. అందుకే రాబోయే రోజులలో మీ మంచి మనసు, మీ మంచి పనులు మీకు అత్యుత్తమ సమయాన్ని ఇవ్వబోతున్నాయి. మీ జీవితంలో అతిపెద్ద సంతోషం ఇప్పుడు రాబోతుంది. మీ గత కష్టం, ప్రయత్నం మరియు మంచి పనులు ఇప్పుడు ఫలితాలు చూపించబోతున్నాయి. అంతేకాదు, ఇప్పుడు దేవి దుర్గామాత యొక్క గొప్ప అనుగ్రహం కూడా మీపై ఉండబోతుంది. అందుకే ఈ రోజు జీవితంలో చాలా పెద్ద మార్పు జరగబోతున్నాయి. ఇది మీ జీవితాన్ని పూర్తిగా మార్చే ఒక గొప్ప అవకాశం. దేవి దుర్గామాత అనుగ్రహంతో మీ మంచి పనుల వల్ల మీకు జీవితంలో చాలా సంతోషం, ధనం, సంపద, పురోగతి లభించనుంది. అవును మిత్రులారా, ఇది ఒక జోక్ కాదు. ఇది 100కు 100% నిజం. ఈ సంఘటన మీ జీవితంలో అబద్ధం కాదు. ఇది నిజంగా జరగబోతుంది. ఈ రోజు మీకు దేవుని అనుగ్రహం లభించి మీరు రాత్రికి రాత్రే గొప్ప వ్యక్తిగా మారతారు. మీ జీవితంలో గొప్ప పురోగతి లభించబోతుంది. ఈ రోజు మీ జీవితంలో చాలా ప్రత్యేకమైనది. ఈ సమయంలో మీరు జీవితంలోని ప్రతి రంగంలో చాలా గొప్ప లాభాలను పొందుతారు. మీ జీవితంలో ముందుకు వెళ్లడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీ జాతకంలో గ్రహాలు చాలా మంచి యోగాన్ని ఏర్పరుస్తున్నాయి. మీరు మీ జీవితంలో ప్రతి పనిలో, ప్రతి రంగంలో ముందుకు వెళ్తారు. చాలా పురోగతి సాధిస్తారు. మీకు ఎప్పుడూ లేనంత డబ్బు, ఆదాయం ఇప్పుడు లభించబోతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. దేవి దుర్గామాత అనుగ్రహంతో మీకు ఒక కొత్త జీవితం లభించబోతుంది. ఇది చూసి మీకు చాలా సంతోషం కలుగుతుంది. ఈ సమయం మీ జీవితాన్ని పురోగతి మరియు అభివృద్ధితో నింపుతుంది. ఈ కష్టాన్ని నేను తీర్చలేకపోతున్నాను అనే భావన మీకైతే ఉండదు.
అందరూ అంటారు కదా, కలలు కనడం వల్ల ఏమీ లభించదు, వాటిని సాధించడానికి మన జీవితాన్ని పణంగా పెట్టాలి, కష్టపడి పనిచేయాలి అని. మనకు వెంటనే కలలు నిజం కావు. రాబోయే రోజులలో మీ జీవితం నిజం కాబోతుంది. మీరు జీవితంలో ఈ వస్తువు లభిస్తే ఎంత సంతోషం కలుగుతుందో అనుకుంటారో ఆ వస్తువు మీకు ఇప్పుడు లభించబోతుంది. ఈ రోజు దేవుని అనుగ్రహంతో, మాతా దుర్గా ఆశీస్సులతో మీ జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. కానీ ఈ సమయంలో మీరు మీ జీవితంలో కొన్ని విషయాలపై కూడా శ్రద్ధ వహించాలి. ఎందుకంటే కొంతమంది మీకోసం ఏదో కుట్ర చేస్తున్నారు. అది మీ జీవితాన్ని కష్టాల బాట పట్టించబోతుంది. ఇతరుల మాటల వల్ల మీ ప్రేమ సంబంధాలు తెగిపోవచ్చు. ఇతరుల వల్ల మీ కొత్త సంబంధాలలో దూరం ఏర్పడవచ్చు. మీ ప్రేమ జీవితం పూర్తిగా చెదిరిపోవచ్చు. కొంతమంది బయటి వారి వల్ల మీ జీవితంలో ఇప్పుడు నాలుగు వైపులా చీకటి వ్యాపించవచ్చు. మీరు ఎప్పుడు ఊహించని కష్టాలు మీ జీవితం నుండి దూరం కావచ్చు. అందుకే మీరు ఈ విషయంపై శ్రద్ధ వహించడం చాలా అవసరం. బయటి వారి సలహాలు, సూచనలు మీ జీవితంలో చాలా కష్టాలు, బాధలు, కన్నీళ్లు తీసుకువస్తాయి. ఈ రోజు మీ జీవితంలో ఒకేసారి మూడు పెద్ద మార్పులు కనిపిస్తాయి. అవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. అవును మిత్రులారా, ఇతరుల వల్ల మీ జీవితంలో చాలా పెద్ద కష్టాలు రావచ్చు. ఈ సమయంలో మీ వ్యక్తిగత జీవితంలో బయటి వారి వల్ల పరిస్థితి మరింత దిగజారుతుంది. విభేదాలు రావచ్చు, జీవితంలో కష్టాలు కూడా రావచ్చు. అందుకే వచ్చే రోజులలో, అందుకే ఈ రోజు మీరు ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఒకరి కుటుంబం చాలా బాగా నడుస్తున్నప్పుడు, అందరూ కలిసి సంతోషంగా ఉన్నప్పుడు, జీవితంలో ముందుకు వెళ్తున్నప్పుడు, డబ్బు సంపాదించినప్పుడు ప్రజలు వారి మీద అసూయ కలుగుతుంది. కొంతమంది వారి ఆనందం నచ్చదు. వారు వారి జీవితంలో ఆనందాన్ని చీకటిగా మార్చడానికి ప్రయత్నిస్తారు. వారి జీవితంలో ప్రేమ, స్నేహం పూర్తిగా విడిపోవడానికి ఒక కుట్ర చేస్తారు. ఒకరి మధ్య ఒకరు శత్రువులా మారిపోతారు. ఈ సమయంలో మీ జీవితంలో కూడా ఇలాంటి సంఘటన జరగవచ్చు. మీ సంబంధాలలో బయటి వారి సహాయం తీసుకోకండి. బంధువులది కూడా తీసుకోవద్దు. ఇరుగు పొరుగు వారిది కూడా తీసుకోవద్దు. మీ కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే దానిని పరిష్కరించవలసిన బాధ్యత మీదే. ప్రపంచానికి ఒక నాటకంగా చూపించడం వల్ల ప్రయోజనం లేదు. ఈ ప్రపంచం ఇతరుల నాటకాలు చూడడంలో ముందు ఉంటుంది, కానీ సహాయం చేయడంలో కాదు. అందుకే ఈ ప్రపంచం ముందు మిమ్మల్ని మీరు ఒక నాటకంగా చూపించుకోకండి. ప్రజలు మీ సంతోషంలో మీకు అసూయపడతారు, కానీ మీ బాధలో నవ్వుతారు. ఇదే జీవితం యొక్క నిజం. జీవితంలో ఏమి సరైనది, ఏమి తప్పు, ఏమి చెయ్యాలి అనే విషయాలపై ఎప్పుడు శ్రద్ధ వహించండి. ఈ జీవితం మీకు మళ్ళీ మళ్ళీ లభించదు. ఈ జీవితంలో ఏమి చెయ్యాలో అది చేయండి, కానీ ఎప్పుడు ఒక సరైన మార్గంలో నడవండి. ఎందుకంటే మీ సరైన మార్గమే మీకు ఒకరోజు సంతోషం, శాంతి, పురోగతిని ఇస్తుంది. మీలో చాలా సహనం ఉంది. మీ మీద మీకు నమ్మకం ఉంది. మీ జీవితాన్ని మీ చేతులతో మార్చగలరని మీరు అనుకుంటున్నారు. మీ పనులు గొప్పవి. అందుకే మీ జీవితంలో ఇప్పుడు ఒక మంచి అవకాశం లభించింది. ఈ అవకాశం మీ జీవితాన్ని మరింత మెరుగుపరుస్తుంది.
ఈ రోజు మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఈ సమయంలో మీ జీవితంలోని ప్రతి పనిలో మీ కలలను నెరవేర్చుకోవడానికి, మీ జీవితంలో రెట్టింపు పురోగతి సాధించడానికి మీకు మంచి అవకాశం లభిస్తుంది. ఈ సమయంలో దేవుడు, దేవి దుర్గామాత మీకు ఏమి ఇవ్వబోతున్నారో చూసి మీ కళ్ళను మీరే నమ్మలేరు. మా ఖాళీ జేబుల్లో ఇంత సంపద ఎలా వచ్చిందని మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పుడు వీధుల్లో మీ పేరు మారుమోగుతుంది. మీ గురించే పొగడ్తలు వినిపిస్తాయి. ఈ రోజు మీకు జీవితంలో అతిపెద్ద సంతోషం లభించబోతుంది. ఇది చూసి మీ కళ్ళను మీరు నమ్మలేరు. ఈ సమయంలో మీరు ప్రజల మాటల్లో చిక్కుకోవద్దు. తీయటి మాటలకు మీరు ఒక్కసారి చిక్కుకుంటే మీ జీవితం నాశనమవుతుంది. అందుకే మా మాటలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. సర్వే జన సుఖినో భవంతు. తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై దుర్గామాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.